అందరికీ నమస్కారం. ప్రధాన ద్వారానికి సంబంధించినటువంటి vastu tips మనము ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రధాన ద్వారం ఎలా ఉంటే మనకి శుభప్రదంగా ఉంటుంది, vastu దోషం లేకుండా ఉంటుంది, అలాగే ఎలాంటి వస్తువులు ఉంచితే మంచిది, అలాగే ఇంకా ఎలా దాన్ని మనము స్థిరపరిస్తేనో ఇంకేమైనా అక్కడ పెడితేనో ఏం పెట్టకుండా ఉంటేనో మనకి వాస్తుపరంగా ఎలాంటి ఇబ్బందులు ఉండవు అనేది వివరంగా తెలుసుకుందాం. ప్రధాన ద్వారం పైన కుంకుమతో స్వస్తిక్ ముద్ర, శంకు, గవ్వలు లాంటి వస్తువులు ఉంచడం, ఇలాంటివి చేయడం ద్వారా అక్కడ చూడగానే మనకి ఒక శుభప్రదము అనేటువంటి ఫీలింగ్ కలుగుతుంది అనమాట. స్వస్తిక్ అంటే మనకి చాలా శుభప్రదమైనటువంటి ఆధ్యాత్మికమైనటువంటి ముద్ర కదా, కాబట్టి స్వస్తిక్ ముద్రని కుంకుమతో వేయడం, అలాగే శంకు, గవ్వలు ఇలాంటి వస్తువులు శుభప్రదంగా మనం భావిస్తూ ఉంటాం ఆధ్యాత్మికంగా. సో అలాంటి వస్తువుల్ని మనము ఎర్రటి గుడ్డలో కట్టి ఇంటి ప్రధాన ద్వారానికి పైన గనక కట్టినట్టయితే, వేలాడదీసినట్టయితే మనకి ఒక పాజిటివ్ ఎనర్జీ అని ఉంటుంది. ఎందుకంటే అక్కడి నుంచి మనుషులు వస్తూ పోతూ ఉండడం జరుగుతూ ఉంటుంది కాబట్టి నెగిటివ్ ఎనర్జీ ఏదన్నా ఉంటే కనుక దాన్ని అది ఆకర్షించుకుంటుంది అనమాట. అక్కడ పాజిటివ్ ఎనర్జీ అనేది ఇంప్రూవ్ అవుతూ ఉంటుంది. మరి ఇంటి ప్రధాన ద్వారానికి ఈ వేలాడదీయడం ద్వారా ఏమైనా ఇబ్బందా అలా అంటే తగిలేటట్టుగా కాకుండా పైకి అన్నమాట. మన ద్వారం ఎలా ఉంటుంది దానికి పైనగా కడితే అంటే ఖచ్చితంగా దాని కింది నుంచే ప్రతి మనిషి వెళ్ళి రావాల్సి ఉంటుంది. అలా ఏర్పాటు చేసుకోవాలి. అయితే ప్రధాన ద్వారం ముందు, ప్రధాన ద్వారం పైన అయితే ఇవి కట్టాము మనము, ముద్ర వేసాము. మరి ప్రధాన ద్వారం ముందు తులసి మొక్క లాంటి మొక్కను ఉంచడం కానీ, అలాగే పగిలిన విరిగిన వస్తువులు లేకుండా ఉంచడము, ఇది కూడా మనకి అవసరం అన్నమాట. తులసి మొక్క అనగానే ఎందుకు తులసి మొక్కని మనం దేవతా స్వరూపంగా భావిస్తూ ఉంటాము? తులసి మొక్క ఎప్పుడు కూడా ఇరవై నాలుగు గంటలు కూడా మనకి ఆక్సిజన్ ఇచ్చేటువంటి మొక్క, అంటే ప్రాణశక్తిని ఇచ్చేటువంటి మొక్క. అలాంటి మొక్క అక్కడ ఉండడం ద్వారా ఏంటంటే మనుషులు వస్తూ పోతూ ఉన్నా కానీ నెగిటివ్ రకరకాల ఎనర్జీస్, దాంతోపాటు కార్బన్ డైఆక్సైడ్ పెరుగుతుంది. సో ఈ తులసి మొక్క ఉండడం ద్వారా అక్కడ మనకి ఆక్సిజన్ పెరుగుతుంది. అలాగే మనం ఆధ్యాత్మికంగా కూడా ఇది చాలా పవిత్రంగా భావిస్తూ ఉంటాం కాబట్టి పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. అలాగే గాలి ఇంట్లోకి వస్తూ పోతూ ప్రధాన ద్వారం గుండా ఉంటుంది కదా, సో గాలి ద్వారా మనకి ఆక్సిజన్ కూడా ఇంట్లోకి ఎక్కువగా ప్రవాహం ఉంటుంది అనమాట. దాని ద్వారా మంచి ఎనర్జీస్ అనేవి, ఎనర్జీ లెవెల్స్ ఇంట్లో బాగుంటాయి. అలాగే పగిలిన విరిగిన వస్తువులు ఎప్పుడూ కూడా నెగిటివ్ వైబ్రేషన్ ఇస్తాయి. అంటే ఏదైనా సగము కాలిపోయినా, ఇరిగిపోయినా, పగిలిపోయినా, వంగిపోయినా, చాలా డల్ అయిపోయి కలర్స్ మాసిపోయినా, పాతగా అయిపోయినటువంటి వస్తువులు అనమాట. అలంకరణ వస్తువులు పెడుతూ ఉంటాం కదా మనము. సో అలాంటివి ఏవైనా సరే పాడైపోతే కనుక వాటిని మనం వెంటనే తీసేయాలి. అంత ఇచ్చేటువంటి అందము పోతుంది, ఇచ్చే పాజిటివ్ ఎనర్జీ కూడా పోతుంది. కాబట్టి నెగిటివ్ స్టార్ట్ అయిపోతుంది మనకి ఎనర్జీ. అందువల్ల వాటిని మనము తీసేయాలి. అయితే పైకప్పుకి గుండ్రని ఆకారంలో ఉన్నటువంటి అద్దాన్ని అమర్చడం, దీని ద్వారా కూడా మనకి దీన్ని డొప్పలాగా ఉంటుందన్నమాట అద్దము. ఇది పెట్టడం ద్వారా మనకి చాలా విశాలమైనటువంటి స్ప్రెడ్ అయినట్టుగా కనిపిస్తూ ఉంటుందన్నమాట. దాని ద్వారా ఇంటి ప్రధాన ద్వారం ముందు విశాలత్వము అనేది అక్కడ మనము ఎంఫసైజ్ చేయగలుగుతాము. అంటే చాలా స్పేషియస్గా ఉన్నట్టుగా, ఇరుగ్గా లేకుండా ఉన్నట్టుగా చేయడం వల్ల కూడా మనకి ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది ఇంప్రూవ్ అవుతుంది. అలాగే ఒకవేళ పిల్లర్ ఏదైనా వచ్చినట్టయితే, కొన్ని దగ్గర చూస్తూ ఉంటాం కదా, ప్రధాన ద్వారం ఎంటర్ అవుతూనో బయటకు వెళ్తూనో మనకు వెంటనే పిల్లర్ ఉంటుంది, అది కూడా తప్పనమాట, నెగిటివ్ ఎనర్జీ. సో అక్కడ మనము ఒక రెండు మురళిలు అంటే వేణువు తీసుకుని ఇలా క్రాస్గా వాటిని రెడ్ రిబ్బన్తో, సాటిన్ రిబ్బన్తో కట్టి మనం ఆ పిల్లర్కి హ్యాంగ్ చేసినట్టయితే కూడా ఆ పిల్లర్ వల్ల వచ్చేటువంటి దిమ్మల వల్ల మనకి వాస్తుపరంగా అందరికీ తెలిసిన విషయమే, పిల్లర్స్ కానీ దిమ్మలు కానీ బీమ్స్ కానీ ఇలాంటివి ఏమి వచ్చినా కూడా మనకి నెగిటివ్ ఎనర్జీ అనేసి. సో వాటికి మనం క్రాస్గా కట్టి రెడ్ రిబ్బన్తో టై చేసినటువంటి మురళిల్ని కనుక మనం హ్యాంగ్ చేసినట్టయితే మనకి ఆ వాస్తుపరమైనటువంటి పిల్లర్ ఎఫెక్ట్ని తగ్గిస్తుంది అనమాట. అలాగే కిటికీల దగ్గర తులసి, పుదీనా లాంటి మంచి వాసన ఇచ్చేటువంటి మొక్కలు వీటిని పెట్టడం ద్వారా ఏమవుతుందంటే ఆక్సిజన్, పాజిటివ్ ఎనర్జీ, దాంతోపాటు కిటికీలోంచే మనకి దోమలు, చీమలు, రకరకాల క్రిములు ఎంటర్ అవుతూ ఉంటాయి అన్నమాట. వాటి వల్ల మనకి పుదీనా ఈ ఘాటు వాసనకి అవన్నీ కూడా వెనక్కి వెళ్ళిపోతూ ఉంటాయి, ఇంట్లోకి దోమలు రాకుండా ఉంటుంది. అలాగే చీకటిగా ఉండకుండా ప్రధాన ద్వారం ముందు బయటే కదా మనం పెద్దగా వాడం, ఇంట్లో లైట్ వేసుకున్నాం ఇంటి ముందు ఎందుకు అని కొంతమంది లైట్ వేయరు, లేదా చాలా చిన్న లైట్ జీరో బల్బ్ వేసి పెడుతూ ఉంటారు. కాకుండా మంచి వెలుతురునిచ్చేటువంటి లైట్ ఎప్పుడు కూడా ప్రకాశవంతంగా ఉన్నటువంటి వెలుగు ఇంటి ముందు ఉండాలి. కాబట్టి ఎప్పుడు ఒక లైట్ వెలుగుతూ ఉండేలాగా చూసుకోవాలన్నమాట. దాని ద్వారా కూడా ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ. అలాగే ఇంటిలోకి వస్తున్నప్పుడు ఇంటి ముందే చెప్పులు వదిలేస్తూ ఉంటాం కదా, కొంతమంది చిందరవందరగా వదిలేస్తారు, కొంతమంది ఆర్గనైజ్డ్గా పెడతారు. కానీ ప్రధాన ద్వారం ఎదురుగా చెప్పులు పెట్టడం అనేది కూడా నెగిటివ్. సో అందువల్ల మీరు ప్రధాన ద్వారానికి కొంచెం పక్కగా ఏదైనా చెప్పులు పెట్టడానికి ఒక ప్రదేశాన్ని ఏర్పాటు చేసుకొని, ఒక షెల్ఫ్ ఏర్పాటు చేసుకొని డైరెక్ట్గా చెప్పులు కనిపించకుండా అందులోకి పెట్టేసేలాగా ఏర్పాటు చేసుకున్నట్టయితే చాలా బాగుంటుంది. నెక్స్ట్ తూర్పు ఉత్తరాలలో ఎట్టి పరిస్థితుల్లో ఒకవేళ మీ ప్రధాన ద్వారం ఉన్నట్టయితే అక్కడే చెప్పులు ఉంచడం అనేది వాస్తుపరంగా చాలా తప్పు అన్నమాట. కాబట్టి ఇంకొక దిశలో కొంచెం అడుగు పక్కకైనా సరే వాటిని ఏర్పాటు చేసుకోండి. అలాగే తూర్పు అనగానే మనకి జనరల్గా ప్రధాన ద్వారం ఉన్న దగ్గర కాళ్ళ పట్ట ఇంట్లో దుమ్ము రాకుండా వేసుకుంటూ ఉంటాం మనం. సో అది కనుక బ్లూ రంగులో వేస్తే చాలా మంచిదన్నమాట. బ్లూ కలర్ ఆకాశతత్వాన్ని చూపించడంతో పాటు విశాలత్వాన్ని చూపించడంతో పాటు అక్కడ ఉండేటువంటి మెటాలిక్ ఎనర్జీ ఏదైతే ఉందో అల్యూమినియం ఎనర్జీని అక్కడ మనం ఎన్హాన్స్ చేయాల్సి ఉంటుంది. సో దానికోసము మనం అక్కడ బ్లూ కార్పెట్ని వేయాలన్నమాట. దాని ద్వారా ఏంటంటే మనకు సామాజిక సంబంధాలు అనేవి బాగుండడం, ఎవరు వచ్చినా కూడా ఒక పాజిటివ్ వైబ్ తోటి ఇంట్లోకి ఎంటర్ అవ్వడం, ఇలాంటి మనం ఈ బ్లూ కలర్ కార్పెట్ వాడినప్పుడు వాస్తుపరంగా మనం గమనించవచ్చు. అలాగే ఇదే కార్పెట్ వేయాలి. ఒకవేళ ఉత్తర ద్వారం అనుకోండి గ్రీన్ కార్పెట్ వేయాలి. అదే దక్షిణ ద్వారం అనుకోండి పసుపు కలర్ కార్పెట్ వేయాలి. అదే ఉత్తరం అయితే ఎరుపు. ఇలా మీరు రంగులు అనుగుణంగా వాటిని కనుక వేసుకున్నట్టయితే చాలా చక్కటి ఫలితాలు ఉంటాయి. ద్వారాన్ని బట్టి మీరు ఈ కార్పెట్ కలర్స్ అనేవి మీరు వేసుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ మీకు ఈ విషయంలో ఏదైనా డౌట్ ఉంటే, అయ్యో తెలియట్లేదు, అది ఈశాన్యంగా ఉంది, వాయువ్యంగా ఉంది, మరి ఎలాంటిది వాడాలి, ఏ కార్పెట్ వాడితే మంచిదని కానీ, లేదా ఈ కార్యక్రమం విన్న తర్వాత ఇంకేదైనా మీకు డౌట్స్ ఉంటే కనుక కామెంట్ రూపంలో మెసేజ్ చేయండి, మీకు రిప్లై ఇవ్వడం జరుగుతుంది. నమస్తే.